Daniel chapter 7 చాలా ఆసక్తికరమైన చాప్టర్. 6 రాజ్యాల గురించి రాయబడి ఉంది. ఇది Babylonian kingdom, Medo Persian, Greek రోమంతో మొదలవుతుంది. సాతాను రాజ్యం గురించి కూడా రాయబడి ఉంది. దేవుని రాజ్యాన్ని గురించి కూడా రాయబడి. Brother Jagan, welcome to the program. Daniel chapter 7, 6 రాజ్యములు. ఈ 6 రాజ్యములు ఒకే చాప్టర్లో రాయబడి ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నా మొదటి ప్రశ్న, ఎందుకు దేవుడు డానియల్కి రివీల్ చేశాడు? ఇదే నా ఫస్ట్ ప్రశ్న.
ఇప్పుడు ఆరో రాజ్యాలు మీరు చెప్పిన వెంటనే అనేక బైబిల్ టీచర్స్ విన్న వెంటనే ఏమనుకుంటారంటే ఆరో రాజ్యాలు ఎక్కడా అని ఆలోచిస్తారు. ఎందుకంటే ఇందులో 4 మృగాలను గూర్చే చెప్పబడి ఉంది. 4 రాజ్యాలని మనం మ్యాక్సిమం ఇందులో చూస్తూ వస్తాం. బట్ ఇదొక మంచి థాట్. ఐదవ రాజ్యం, ఆ 4 నుండి వచ్చే ఐదవ రాజ్యం యాంటీక్రైస్ట్ కింగ్డమ్, అది దాటి జీసస్ క్రైస్ట్ యొక్క కింగ్డమ్. ఎంతో మంచి థాట్. ఇప్పుడు మీరడిగిన ప్రశ్న, ఎందుకు దానియేలుకి ఇది బయలుపరచబడాలి అని చూస్తే, ఈ రాజ్యము ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూసే ఇవన్నీ కూడా ఎలా చూడాలంటే ఈ చర్చ్ పీరియడ్ని కొంత బయటపెట్టి చూడాలి. వీరికి రివీల్ చేయబడిన దాంట్లో చర్చ్ పీరియడ్ ఉండదు, ఎవరికి ఉండదు, అయితే హిడెన్గా ఉంటుంది. వారికి ఆనాడు ఆ బయలుపాటు లేదు, అది హిడెన్గానే ఉంటుంది. ఒక ఉదాహరణకు ఈ రాజ్యాలు చూస్తున్నారు కదా, ఇందులో మీరు చెప్పినట్టుగా బాబిలోనియన్, తర్వాత మెడోపెర్షియా, గ్రీకు, రోము, రోమ్ అనంతరం తర్వాత పిశాచి రాజ్యమే వస్తుంది. ఈ రెండిటికి మధ్యలోనే ఇప్పుడు చర్చ్ పీరియడ్ ఉంది. అయితే చర్చ్ పీరియడ్ ఆయనకి రివీల్ చేయబడలేదు. ఎందుకని చెప్తే ఇది పూర్తిగా ఇశ్రాయేలీయులను గురించి, వారి చివరి కాలంను గురించి తెలియజేయబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు దానియేలు ఎక్కడున్నాడంటే బాబిలోనియన్ కింగ్డమ్ యొక్క ఎండులో ఉన్నాడు. ఉదాహరణకు నెబుకద్నెజర్ ముగించి బెల్షస్సర్ యొక్క ఫస్ట్ ఇయర్లో ఉన్నాడు. సో బెల్షస్సర్ ముగిసేప్పుడు ఆ కోరెష్ వస్తున్నాడు. కోరెష్ ముగిసేప్పుడు ఆ గ్రీకు రాజ్యం వస్తుంది. సో వీరి యొక్క ఫైనల్ స్టేజ్ దీని తర్వాత ఆరంభమవుతుంది. ఇందులో మరొక విషయం ఏంటని మీరు అడిగినట్లయితే, ఈ దానియేలు కాలము అనంతరం వీరు బానిసత్వంలోకి వెళ్ళిన తర్వాత వీరు మరలా మెదోపెర్షియన్ కాలంలోనే వీరు వస్తారు. ఆ విధంగా వీరు వచ్చిన తర్వాత ఈ మధ్యలో జరగవలసిన కాలమంతా కూడా అన్యజనుల కాలము. ఆ అన్యజనుల దేశములో ఉంచి దేవుడు బయలుపరుస్తున్నాడు. అలా దేవుని యొక్క కొన్ని మనము జిమిక్స్ అని చెప్తూ ఉంటాం, వర్కింగ్ స్టైల్, మనం ఒక ఇంట్రెస్టింగ్ అయిన ట్విస్ట్ అని చెప్తుంటారు.
అలాగే వర్కింగ్ స్టైల్.
అవన్నీ చూస్తే ఎంతో అందంగా ఉంటుంది. ఎలాగంటే ఇశ్రాయేలీలకు ఇవ్వవలసిన ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలు వెలుపట ఇస్తున్నాడు సీనాయి కొండ దగ్గర. అన్యజనులకైనటువంటి కట్టడలను ఇశ్రాయేల్లో నుండి ఇస్తున్నాడు, యెరూషలేములో ఉంచి. వెలుపట తీసుకుని లోనికి రావాలి, అదే ఇశ్రాయేలీయులకు. లోన తీసుకుని వెలుపటికెళ్ళాలి, అదే అన్యజనులకు.
ఇది ఒక విధమైన చక్కటి ఒక కాంబినేషన్ ఉంటుంది.
అందులో ఒక గాస్పెల్ ఉంది.
అందులో ఒక గాస్పుల్ ఉంది. ఇప్పుడు ఇది అనేక విషయాలకు దారితీస్తుంది. మనం అక్కడికి వెళ్తే సబ్జెక్ట్ వేరవుతుంది. ఎందుకంటే ఆ 11th chapter of జెనసిస్లో చూసినట్లయితే వారు బబుల్లో నుండి బయలుదేరి ఒక ప్రక్క ప్రపంచమంతటా వెళ్తారు. అదే బబులో నుండి బయలుదేరి ఒకరు కనాన్ దేశంలోకి వస్తాడు అబ్రహాం. ఇద్దరూ ఒకే అధ్యాయంలో బయలుదేరతారు. అతను ఆరంభములో బయలుదేరతాడు, వీరు ఎండ్లో బయలుదేరతారు. వీరు లోకమంతటా పిశాచి రాజ్యాన్ని తీసుకెళ్తారు. ఆయన యేసు రాజ్యాన్ని అంటే క్రీస్తు రాజ్యాన్ని కనానులో ఆరంభించడానికి వెళ్తున్నాడు. సో ఇటువంటి ఒక విధమైన ఒక సెట్ బాగుంటుంది అన్నిట్లో చూస్తే. అదేవిధంగా ఇది కూడా. ఇప్పుడు ఇశ్రాయేలీలకు అవసరమైనటువంటిది సత్యములు లేకపోతే జరగబోయే ప్రవచనాలు అన్య దేశంలో ఉంచి దేవుడిస్తున్నాడు. వీరిది తీసుకుని ఇశ్రాయేల్లోనికి వెళ్ళాలి. ఇశ్రాయేల్లోనికి వెళ్ళినప్పుడు అన్యదేశంలో ఇది జరగాలి. ఇది చూసే తెలుసుకోవాలి క్రైస్తు యొక్క రాజ్యం ఎప్పుడొస్తుందని చెప్పి. దీని కొరకై దానియేలుకు దేవుడు అది బయలుపరుస్తున్నాడు. ఇందులో ఏంటి గొప్ప ఆశ్చర్యమని అడిగితే, ఈ రాజ్యముల కాలములో దేవుడు దానియేలుకు ఇశ్రాయేలుకైనా పూర్తి ప్రాఫెసీని అట్లే కంప్రెస్ మోడ్లో చక్కగా స్క్వీజ్ చేసి ఇచ్చాడు. ఇందులో మనకే అవసరమైన ఒక విషయం ఉంది. అయితే అది దానియేలుకు తెలియదు. అంటే నేనేమంటున్నాను, ఇశ్రాయేలీలకే బయలుపరచబడలేదు, సంఘానికి బయలుపరచబడుతుంది, మనకే అది చెప్పబడుతుంది. అది వచ్చి ఇప్పుడు మీరు చదివితే అర్థమవుతుంది. ఆనాడు డానియేలు చదివింటే అర్థమయ్యేది కాదు. 4 రాజ్యాలకు పిశాచి రాజ్యానికి మధ్యలో ఒక చిన్న బ్రేక్ ఇస్తాడు. ఆ బ్రేక్ ఎందుకని వీరెవరికి తెలీదు, అంటే బ్రేక్గానే తెలీదు. అయితే ఇప్పుడు చదివితే బ్రేక్ తెలుస్తుంది. ఇదే దేవుడు చేసినటువంటి ఒక మహాత్మ్యము. అందులో మనల్ని ఆయన తలంచాడు, మనల్ని గూర్చిన విషయం అందులో పెట్టాడు. అయితే అది వారికి తెలియకుండా ఉంచాడు. ఒక ప్రత్యేక కాలం వరకు వారికి తెలియకుండా ఉంటుంది. మన కాలం వచ్చినప్పుడు అది తెలియజేస్తాడు.
ఇంకా చెప్పాలంటే ఇలా చెప్పచ్చా, దేవుడు కొన్ని కార్యాలు రివీల్ చేయబోతున్నప్పుడు వెంటనే కొన్ని విషయాలు జరగకపోయినను ఆయన ఫోర్కాస్ట్ చేసి ఫోర్సైట్ చేసి కొన్ని విషయాలు చేస్తున్నాడని చెప్పచ్చా?
అవును, అదే ఆ యొక్క ఒక భవిష్యత్తుకైనటువంటిది ముందుగానే అందులో ఉంచి మూసేశాడు. అదెప్పుడు వస్తుందంటే ఆ కాలం వచ్చినప్పుడే వస్తుంది. కాని అది అక్కడే ఉంటుంది. అంతవరకు ఎవరి కంటికి తెలీదు.
అయితే మన సమస్య మన తర్వాత ఎవరు ఇప్పుడు చూసే కాల వ్యవధిని కూడా దాటి గాడ్స్ కింగ్డమ్ ఐస్ ద్వారా చూస్తే ఇంకా ఈజీగా,
అనేక విషయాలను మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు. అయితే మనం సమస్య ఎక్కడ ఎదుర్కొంటున్నామంటే ఆ అంతర్గతం అనేది ఉంది కదా, అది దేవుని నుండి మనం పొందుకోవడంలోనే ఇప్పుడు మనము లాగవుతున్నాం.
ఎందుకంటే మన లెవెల్లోనే ఉన్నాం.
మనం అది ఇష్టపడలేదు. ఇప్పుడు 7వ అధ్యాయం ఉంది, ఇష్టపడలేదు.
ఓ ఇష్టపడనే లేదు.
దేవుడు ఒకటి చెప్పాడంటే ఓకే రైట్ అంతే. ఇప్పుడు 7వ అధ్యాయంలో చూడండి, ఒక గొప్ప ఓవరాల్గా దేవుడు అతనికి ఒక విషన్ ఇచ్చాడు.
అవును
గొప్ప విషన్ అది. ఇప్పుడు ఈయనకి ఆ విషన్లో కొన్ని సందేహాలు వస్తున్నాయి, డౌట్స్ వస్తున్నాయి.
అవును, డౌట్స్ వస్తున్నాయి.
వస్తే అతను ఏం చెప్తున్నాడో చూడండి. ఆ 20వ వచనంలో, మరియు దాని తలపైనున్న 10 కొమ్ముల సంగతియు వాటి మధ్య నుండి పెరిగి కొమ్ములను కొట్టివేసి కన్నులను గర్వముగా మాటలాడు నోరును గల ఆ వేరగు కొమ్ము సంగతియు, అనగా దాని కడమ కొమ్ముల కంటే బలము కలిగిన ఆ కొమ్ము సంగతియు విచారించి తిని.
విల్లింగ్గా ఉన్నారు.
విల్లింగ్, నాకు తెలియాలిది. ఇది వచ్చి డానియల్ యొక్క ఒక 80 సంవత్సరాల్లో జరిగే ఒక సంభవం అనుకోండి, లేక ఒక 50-60 సంవత్సరాలు జరిగే సంభవం. ఈ విల్లింగ్నెస్ ఎప్పటి వరకు ఉండిందని మీరు చూసినట్లయితే, దానియేలు పుస్తకము 12వ అధ్యాయంలో మీరు చదివినట్లయితే, Till the end, ఆయన లైఫ్ ఎండ్, లైఫ్ స్పాన్ చివరి మినిట్కి వచ్చాడు ఆయన.
Till the end.
ఈ సంగతులు తెలుసుకోవాలనుకున్నప్పుడు దానియేలు 1335 దినములు తాలుకొని కనిపెట్టుకునివాడు ధన్యుడు. దీన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు అప్పుడు 9వ వచనంలో అతడు ఈ సంగతులు అంత్యకాలము వరకు మరుగుగా ఉండునట్లు ముద్రింపబడినవి గనుక దానియేలు నీవు ఊరకుండుమని చెప్పాను. ఇప్పటికీ అతనికి ఏమనిపిస్తుందంటే, నేను అది తెలుసుకోవాలి, దీన్ని నేను గ్రహించాలి అని అతనికి ఒక ఆలోచన ఉంటూ ఉంది.
ఇంకా నేను రెడీగా ఉన్నాను దేవా.
రెడీగా ఉన్నాను, నాకు చెప్పండి చెప్పండి అనే విల్లింగ్నెస్.
తన జీవితం గురించి ఆలోచించలేదు తను.
ఇప్పుడు నాకు దేవుడు నేర్పింది నేను తెలియజేస్తున్నాను. మీరు దేవుని పనిని కరెక్ట్గా చేస్తూ ఉన్నప్పుడు మీ పనిని దేవుడు కరెక్ట్గా చూస్తాడు. మీకు దాని గూర్చిన చింతే ఉండదు. మీ తాటంతా పరిపూర్ణంగా మీరు యోచించండి. మోషే ఎక్కడన్నా తనకంటూ ప్రార్థన చేసుకున్నది మీరు చూశారా? ఆ 40-80 సంవత్సరాల సైకిల్లో నా కుటుంబాన్ని కాపాడండి, నా తర్వాత నా పిల్లలేమవుతారు, మేము అరణ్యంలో ఉన్నామే, మాకు ఇశ్రాయేల్లో ఏ ఇల్లు ఇస్తారు, ఏ ప్రాంతం నా పిల్లలకు సెటిల్ అవుతుంది, ఏది కూడా ఆయన అడగలేదు.
నా కుటుంబాన్ని కాపాడండి, ఎంత సొత్తు.
ఒక పర్సనల్ ప్రేయర్, తనకంటూ ఒక పర్సనల్ ప్రేయర్ అనేది ఉండదు. ఆయనకి లేదు, అహరోనికి ఉండదు. అలా ఏ ప్రవక్త జీవితాన్నైనా చూడండి, వారు అడిగేటువంటివి అన్నీ కూడా జనులను గురించి ఉంటుంది, లేకపోతే వారికి ఇవ్వబడిన ఈ యొక్క ప్రవచనాలను గురించి ఉంటుంది.
ఇంకా చెప్పాలంటే దేవుని పనిని తప్పకుండా ముగించాలనే ఒక ఉద్దేశంతో ఉన్నారు.
అంతే, వాళ్ళకొక టాస్క్, ఆ టాస్క్ నేను పరిగెత్తి ముగించాలి. మీరు ఈ రన్నింగ్లో పరిగెత్తే వారందరినీ చూస్తారు, అథ్లెట్స్. పక్కనున్న వారిని ఒక పర్టికులర్ డిస్టెన్స్ వరకు కూడా వారు చూడరు. వారు లైన్ వైపు పరిగెత్తుతూ ఉంటారు. ఆ లేన్ అచీవ్ అయిన తర్వాత వారు తిరిగి చూస్తారు. ఎవరైనా ముందుకొచ్చేసారా అని చివరి సెకండ్లో చూస్తూ ఉంటారు. పరిగెత్తేంత వరకు దేని గురించి కూడా ఆలోచించరు, వారి పాటికి వెళుతూ ఉంటారు. అదే వచ్చి ఒక పెద్ద ప్లస్ పాయింట్. దానియేల్ని తీసుకున్నట్టయితే ఆయన లైఫ్ పూర్తిగా అదే. మనం పోయినసారి ముగించేప్పుడు మనం చెప్పింది ఏంటంటే, 6 అధ్యాయాల్లో దానియేలు జీవితంలో జరిగిన సంఘటనలు. ఈ 7వ అధ్యాయం నుండి ఆయన లైఫ్లో ఫుల్గా జరిగింది. మధ్య మధ్యలో దేవుడు మాట్లాడిందల్లా సంక్లిప్తంగా 7 నుండి 12 వరకు వేరుగా అతని వర్క్స్ అని మనం చెప్తాం. దానియేలుకు తెలియజేయబడ్డ విషయాలు వేరుగా ఇవ్వబడ్డాయి 7 నుండి 12 అధ్యాయాల వరకు. అప్పుడు ఈ 6 అధ్యాయాల్లో 100 సంవత్సరాల వరకు ఆయన జీవించాడు.
దాని మధ్యలోనే ఇవన్నీ ఇచ్చాడు. దాని అర్థమేంటంటే ఈ ప్రవచనాలన్నీ లభించిన కాలఘట్టంలోనే ఆయన లోకానుసారంగా జీవించాడు. అయితే దేవుని దగ్గరికెళ్ళి తన కోసమో తన యొక్క భవిష్యత్తును గురించి ఏది కూడా ఆ 6 అధ్యాయాల్లో అడిగినట్టుగా మీరు చూడలేరు. ఆయన దేవుడు. ఇంకొకటి మనము మొదటి అధ్యాయంలోనే చూశాము, దానియేలుని తీసుకెళ్లి ఒక ఎవరి దగ్గర అప్పజెప్పారంటే చీఫ్ యూనక్ దగ్గర అప్పగించి ఉంటారు. అతడొచ్చి సో అతను ఎటువంటి వాడిగా దానియేలు నాకు ఉండుంటాడో ఊహించొచ్చు. సో ఫ్యామిలీ లైఫ్ ఉండే అవకాశం ఉండదనుకోండి. ఒక లిమిట్లో మీకు ఇప్పుడుండే మనందరికీ కూడా సరి, ఒక లిమిట్లో భార్యా బిడ్డలు లేరు అని చెప్పేప్పుడు ఈ లోక జీవితంలో ఒంటరితనం ఉంటుంది. ఒక విధమైన ఏమిటిది, ఇంత సంపాదించి ఏం చేస్తాం, ఇలా ఒక థాట్ వస్తుంది చూసారా. కొంతమందికి మాత్రం ఆ థాట్ రాదు. ఎవరికి రాదంటే వారికొచ్చి ఒక డ్రీమ్, ఒక విషన్ ఉంటది. ఆ డ్రీమ్ అచీవ్ చేయాలని పరిగెత్తే వాళ్ళకి దీని గూర్చినటువంటి ఎటువంటి థాట్ కూడా ఉండదు. వారికి ఫ్యామిలీ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, పిల్లలున్నా లేకపోయినా వారు ఒకే మాదిరిగా వారి యొక్క లైఫ్ స్టైల్. గాడ్ నాకంటూ నాకొక విషన్ ఇచ్చాడు, నాకొక డ్రీమ్ ఇచ్చాడు, దానికే నేను పరిగెత్తుతాను. ఇప్పుడు దానియేలు జీవితంలో ఎటువంటిదైనా బంధుత్వము ఇటువంటివి ఏవీ లేవు. మేబీ ఫ్రెండ్స్ ఉండి ఉండొచ్చు, ఎందుకంటే అతని లైఫ్ ఆ విధంగా ఏర్పాటు చేయబడినటువంటి కార్యం. సో ఆ జీవితానికి మధ్యలో అతను ఎటువంటి అసహనానికి గురి కాకుండా స్టిల్ చివరి నిమిషం వరకు ఆ స్పిరిచువల్ రెవల్యూషన్ కావాలి, అది అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి. ఇదొచ్చి మనము దానియేలు దగ్గర మనం నేర్చుకోవాలి.
ఇదొక ముఖ్యమైన క్వాలిటీగా ఉంది.
అవును, ఒక దగ్గర మనము సోలిపోతున్నాం. అంటే లోకం ఏం చెప్తుందంటే రిటైర్డ్ అని చెప్తూ ఉంది. 58, 60లో మీరు రిటైర్. ఎందుకు రిటైర్ అంటే మీరు 58 వరకు పనిచేశారు, కష్టపడ్డారు, ఆ ఫ్యూచర్కంతా రెడీ చేశారు, కాబట్టి మీరిప్పుడు రెస్ట్ తీసుకునేటువంటి కాలము. బట్ మనకి బైబిల్లో ఎలా చెప్తుందంటే రెస్ట్ ఇన్ పీస్ అన్నది అక్కడే ఉంది. మనకిక్కడ రెస్ట్ అనేదే లేదు, అలాంటిది లేదు. అది లోకస్తులకి ఇవ్వబడిన రెస్ట్. మన మట్టుకైతే ఇక్కడ నేను ఇంత వయసు వరకు ఉంటాను, ఇంత పని చేస్తాను, ఆ తర్వాత నేను కొంతకాలం భూమిలో ఫ్రీగా ఉంటానని చెప్పి దేవుడు ఉంచలేదు. దేవుడు ఎలాగుంచాడు? న్యూ టెస్ట్మెంట్లో నేను చెప్తున్నాను. ఎలాగుంచాడంటే, నేనొక పని నిమిత్తం భూమి మీదకొచ్చాను, నాకొక పని ఇచ్చాడు, ఆ పని ముగించాను, ఆ పని ముగించిన వెంటనే నేను బయలుదేరి వెళ్తూ ఉంటా.
<laughs>
ఇప్పుడు ఎలాగంటే అమెరికా నుండి ఒక ఎంబసీ పనిగా ఇక్కడ పంపుతున్నారు. ఆ పనికి 3 నెలల కాల వ్యవధి అనుకోండి. వస్తారు, పనంతా చూసుకుంటారు, వారి మైండ్ సెట్ అంతా ముగించి వెళ్ళాలి వెళ్ళాలనే ఆలోచనలో ఉంటుంది. పని ముగించేంత వరకు పక్కాగా ఉంటారు. ముగించిన తర్వాత కొందరైతే ఆ రాత్రే బయలుదేరతారు.
మరునాడు ఉదయమే వెంటనే బయలుదేరతారు.
చుట్టూ కూడా చూడరు.
అది కూడా చూడరు. నేను కొందరిని చూశాను, వాళ్ళు పని ముగించిన వెంటనే చెప్తారు, లేదు బ్రదర్ మేము వెళ్తాం, ఉండి వెళ్ళచ్చు కదా 2 రోజులు, అయ్యయ్యో మేము వెళ్ళాలి, మాకక్కడ చాలా పని ఉంది అని చెప్తారు. అదే న్యూ టెస్ట్మెంట్లో మన యొక్క లైఫ్ ఏంటి, మిమ్మల్ని నన్ను ఒక పర్పస్గా హెవెన్ పంపించింది. ఈ భూమిని చుట్టూ తిరిగి ఎంజాయ్ చేసేటువంటి కాలఘట్టంలో మీరు నేను లేము. అది ఇప్పుడు ఖచ్చితంగా లేదు. ఇప్పుడు మనము ఒక ముఖ్యమైన టాస్క్ చేతిలో పట్టుకుని తిరుగుతున్నాం. లోకస్తులు చెప్తారు, ఎందుకు మనవాళ్లే చెప్తారు, ఇవన్నీ వినడానికి కొంచెం అధిక ప్రసంగంగా ఉంది. మనం ఒక మంచి లైఫ్ జీవిస్తున్నాం, సంపాదిస్తున్నాం, అది వాళ్ళకి. ఇప్పుడు యోచించండి, పౌలు అటువంటి తీర్మానం తీసుకుంటే ఎలాగుండేది?
నిజమే, సగం గాస్పెల్ వచ్చుండదు.
చూడు, 2 సంవత్సరాలు ఎఫెసులో ఉన్నాం,
ఇంకా చెప్పాలంటే అతను రోమ్కు వెళితే తనకు ముగింపు వస్తుందని తెలిసి అతడు అక్కడికే వెళతానంటున్నాడు.
వెళ్ళి నా పని ముగిస్తానంటున్నాడు. పౌలు మాత్రం కాదు. ఈ బైబిల్లో ఉన్న వారందరినీ చూడండి. ఎక్కడన్నా మోషే రెస్ట్ కొరకే వెళ్ళాడా? రెస్ట్ కొరకంటే ఫాస్టింగ్ ప్రేయర్ కొరకే 40 దినాలు. లేకపోతే మోషే ఎప్పుడన్నా ఇశ్రాయేల్ని వదిలిపెట్టి నేను నా భార్యను ఆ మిద్యాన్ దేశానికి ఒక చిన్న ట్రిప్ వేసి వస్తాం, 2 weeks we will take rest, 40 సంవత్సరాలు మీతోనే ఉన్నానని చెప్పి వెళ్ళాడా? మరి వారి యొక్క మైండ్లో ఏముందంటే, నాకొక టాస్క్ ఇవ్వబడింది, ఆ టాస్క్ నెరవేర్చే వరకు కొందరు చెప్తారు, ఆ పని అయ్యేంతవరకు అతడు నిద్రపోడండి. అతను నిద్రపోతాడు. నిద్రపోడంటే అతని మైండ్ నిద్రపోదు. ముగించాలి, ముగించాలి. అదే డానియల్ దగ్గర మీరు చూడగలరు, అదే మోషే దగ్గర చూడగలరు, అదే పౌలు దగ్గర చూడగలరు, అంతమంది దగ్గర చూడగలరు.
మన వద్ద ఉంది, మన దగ్గర కూడా ఆ DNA ఉంది.
అవును, అదే మనలో ఉంచి, అది ఇన్బిల్ట్గా ఉంచి పంపాడు. మనమైతే ఆ డోర్నే ఓపెన్ చేయము. మనము వీరందరినీ చూస్తాం. అందరు ఎలాగున్నారు, బాగున్నారా? సో 2 రోజులు రెస్ట్ తీసుకున్నాం. అలా నేనిప్పుడు ఈ రెస్ట్ తీసుకునే వారిని ఎత్తి చూపుతున్నాను తలంచద్దండి. అది లోకం యొక్క తీరు, అలా చేయడం అది సహజం, నేచర్. మనం సూపర్ న్యాచురల్, మనకి వేరే. సో మనం అలాగ వెళ్తున్నప్పుడు మొదటిగా వారికి తెలియాలి, ఇటువంటి విషయాలు బయలుబాటు తెలియాలి, దొరికి అందులో వీరికి వివరాలు కావాలని ఇష్టపడాలి. అటువంటి వారికే ఈ లైఫ్ స్టైల్ సెట్ అవుతుంది. అందరికీ సెట్ అవుదు ఈ లైఫ్ స్టైల్. అప్పుడు మనము ఆ లైఫ్ స్టైల్ని ఇష్టపడుతున్నామంటే we can get more revelations. నాకు రీసెంట్గా ఒక కార్యాన్ని దేవుడు తెలియజేశాడు. ఆ మత్తయి సువార్త 13వ అధ్యాయము 52వ వచనంలో, ఆ శిష్యుడుగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చు ఇంటి యజమానుని పోలి ఉన్నాడని చెప్తున్నాడు. ప్రభువేం చెప్తున్నాడు? ఒక మంచి బైబిల్ టీచర్ చదివినవాడు లేక గ్రంథములో తర్బీదైనవాడు అతడేం చేస్తాడంటే ప్రజలకు అందిస్తాడట. అది ఎలాగంటే క్రొత్త వాటి నుండి పాత వాటి నుండి ఇస్తాడట.
<laughs> కొత్త పాత.
క్రొత్తవి పాతవి రెండూ ఇస్తాడట. మాథ్యూ 13:52లో చెప్తున్నాడు దేవుడు, క్రొత్త వాటిని పాత వాటిని వెలుపలికి తెస్తాడు.
క్రొత్తవిగా ఇచ్చేవేంటి, పాతవిగా ఇచ్చేవేంటి?
ఒకే కంటెంట్ కదా,
ఒకే కంటెంట్ కదా. ఇందులో పాతవేంటి కొత్తవేంటి అని చూసినట్లయితే ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు దేవుడు మనకిస్తూ ఉన్నాడు కదా. ఎప్పుడు మాట్లాడామో అది పాతదయ్యింది, ఏర్లో వెళ్ళింది, నమోదయింది, ప్రజలు విన్నారు, తిరిగి మరొకసారి వింటే అది పాతదే.
ప్రజలు విన్నారు,
అది పాత వీడియోనండి, అది ముందుగానే చూసింది, అంతే ముగిసింది, పాతది. అప్పుడు ఎప్పుడూనూ ఈ బైబిల్ మాట్లాడేవాళ్లు వీరందరూ ఎందుకొరకు వేచి ఉండాలంటే ఆ కొరత దానికోసం వేచి ఉండాలి.
పరిశుద్ధాత్మ గుర్తు చేస్తూ ఉంటాడు.
గుర్తు చేస్తూ ఉంటాడు, ఆ క్రొత్త విషయాలు తెలుపుతూ ఉంటాడు. మీకు ఆ ఇంట్రెస్ట్ ఉంటూ ఉండాలి. ఇంకా నాకేంటి క్రొత్తది డేనియల్ అడిగినట్టుగా, అందుకే ఇంత చెప్తూ ఉన్నాను.
డానియల్ అడిగినట్లు.
అప్పుడు నాకు ఈ స్థలములో ఆ థాట్ వెళుతూ ఉండాలి. ఎప్పుడూ ఒక స్థలములో నేను సాటిస్ఫై అవుతున్నానో అక్కడ నేను స్పిరిచువల్గా చచ్చానని అర్థం.
ఇంకా చెప్పాలంటే రిటైర్మెంట్.
రిటైర్మెంట్ అంతే, రిటైర్డ్. ఆ తర్వాత ఈజీ చైర్లో కూర్చుని పోవడమే అని చెప్తారు. ఆ కాలంలో ఈజీ చైర్లో కూర్చుని బైబిల్ చదవండి అని అంటారు. ఆ విధంగానే చచ్చేంత వరకు కూడా డానియల్కి ఇంకా ఏంటి, ఇంకా ఏంటి. చూడండి, 120 సంవత్సరాల వయసులో మోషే వెళ్తున్నాడు. అలా వెళుతున్నప్పుడు మోషే, అయ్యా నేనొక రెస్ట్ తీసుకుంటా, కొంచెం యెహోషువ నువ్వు నడిపించు, తర్వాత ఏదైనా డౌట్ అయితే నన్ను అడుగు అని చెప్పలా. ఆ యొక్క ఎండ్ వరకు కూడా అతను పనిచేస్తూనే ఉన్నాడు. వర్క్ చేసి వెళ్తున్నప్పుడు ఒక బుక్కు రాసి ఆ 5 పుస్తకాలను తోరాగా ఇచ్చి, నిబంధనలిచ్చి, ఇది బోధించండి, ఇది ఎలా బోధించాలన్నది వారికి చెప్తున్నాడు.
ఇంకా చెప్పాలంటే ఆయనకు ఆశ కూడా కలదు దేవుణ్ణి చూడాలి అని.
చూడాలి, అక్కడికెళ్ళి చూడాలి, ఆ ఇస్రాయేల్లోకెళ్ళి చూడాలి. ఇదే నేను చెప్తున్నాను. కొంతమంది బిజినెస్ మెన్స్ వారి బయోగ్రఫీని మీరు చదివి చూడండి, they never take rest. మధ్యలో అటు ఇటు వెళ్తూ ఉంటారు, అయితే వారి మైండ్ పనిచేస్తూ ఉంటుంది. ఇంకా ఏంటి, ఇంకా దీని తర్వాత ఏం చేస్తే బాగుంటుంది, ఎందుకంటే మరి నాకు ఇవ్వబడినటువంటి ఆ యొక్క టాస్క్ని ఫుల్లుగా చేసి ముగించాలి. కొందరు చెప్తారు విసుగొచ్చేంత వరకు తినాలని చెప్తారు. అలాగా సంతోషంగా చివరి నిమిషం వరకు ఆ పని చేయాలి, పని చేసి హెవెన్లోకి ఎంటర్ అవ్వాలి. అటువంటి ఒక కాన్సెప్టే డానియల్ మనకు తెలియజేస్తున్నాడు.
ఇప్పుడు ఈ డానియల్ చాప్టర్ 7లో నుండి రెవల్యూషన్ చదివేవారికి, రెవల్యూషన్ సిరీస్గా చదివేవారు మనం దాదాపు 3 సీజన్లు చూసాం. రెవల్యూషన్ చదివేవారికి ఈ 7 చాప్టర్ ఆ వ్యూలో నుండి ఎలా మనం చూడాలి?
ఇప్పుడు 7th chapter Daniel చదివేవారికి ఒకటి తెలియాలి. ఇది పూర్తిగా బాబిలోన్ కింగ్డమ్ నుండి జీసస్ క్రైస్ట్ కింగ్డమ్ వరకు ఉండే కాన్సెప్ట్స్ ఉన్నాయి. అయితే మధ్యలో మన యొక్క 2000 సంవత్సరాలు లోనికి వచ్చింది. ఈ 2000 సంవత్సరాలు ఇందులో ఒక చిన్న గ్యాప్ ఉంది, ఒక చిన్న కట్టు ఉంటుంది. ఆ కట్లో మీకు మీడియా భాషలో చెప్తున్నాను, ఆ కట్ లోపల మరొక వీడియోని ఇన్సర్ట్ చేయాలి. 2000 సంవత్సరాల కాన్సెప్ట్ని ఇన్సర్ట్ చేయాలి. ఆ ఇన్సర్ట్ చేయవలసిన వీడియో మరొక ఫోల్డర్లో ఉంది. ఆ ఫోల్డరే రెవల్యూషన్.
మీరు లేకుండా ఇది చదివినట్లయితే ఇశ్రాయేలీయులకైంది మాత్రం బయటపడుతుంది. మీకైంది కావాలంటే మీకు రెవల్యూషన్ కావాలి. సో నాకు కావాల్సింది రెవల్యూషన్లో ఉంది. నేను రెవల్యూషన్ మాత్రం చదువుతానంటే ఇన్సర్ట్ వీడియో మాత్రం ఉంటుంది, తల ఉండదు, తోక ఉండదు. దీని తల అందులో ఉంది, తోక ఇందులో ఉంది, మధ్యలో ఉండవలసిన పోర్షన్ అక్కడుంది. ఈ రెండును మిక్స్ చేస్తేనే గాని. ఇప్పుడు 7వ అధ్యాయంలో 4వ మృగానికి మీరు చెప్పారు శాటానిక్ కింగ్డమ్. ఆ 4వ మృగానికి శాటానిక్ కింగ్డమ్కి మధ్యలో రెవల్యూషన్ రావాలి. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ తెలియజేయాలనుకుంటున్నాను, చదివేవారికి ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్తున్నాను. 12వ అధ్యాయం రెవల్యూషన్లో చూడండి. అక్కడొక సూచన వారు ఆకాశములో చూస్తున్నారు. 3వ వచనములో అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. అది ఏ సూచన అని చూసినట్లయితే, ఇదిగో ఎర్రని మహాఘటసర్పము, దానికి 7 తలలును 10 కొమ్ములును ఉండెను, దాని తలల మీద 7 కిరీటములుండెను. 7 కిరీటములు, 7 క్రౌన్స్ అని ఉంటుందనుకుంటా ఇంగ్లీష్లో, అవునా?
Revelation 12:3. Then another sign appeared in heaven, and behold a great red dragon with 7 heads and 10 horns, and on his heads were 7 diadems.
7 diadems అంటే 7 క్రౌన్స్, అవునా?
Crowns.
ఈ 7 క్రౌన్స్ ఎందుకనేటువంటిది మీరు డానియల్ తప్ప ఇంకెక్కడ చూడలేరు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు పక్కన 13th చాప్టర్నే తీసుకోండి. అందులో చూడండి, వర్సెస్ 1లో చూసినట్లయితే, మరియు 10 కొమ్ములును 7 తలలును గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని, దాని కొమ్ముల మీద 10 crowns ఉండినవి.
10 10 crowns.
ఎక్కడ చూసినా మీకు 10 క్రౌన్సే ఉంటాయి. 7 క్రౌన్స్కైన సీక్రెట్ డానియల్లోనే ఉంటుంది. ఈ 7 క్రౌన్స్ ఎందుకని చెప్పి చదవాలని ఆశపడితే ఇప్పుడు డానియల్ అడుగుతున్నాడు, దేవా ఆ బలమైన కొమ్ము ఏంటని. అలాగనే ఇక్కడ 7 క్రౌన్స్ అని ఎందుకు చదవాలంటే డానియల్కి రాకుండా మీరు వెళ్ళలేరు. ఎందుకంటే ఇక్కడే 10 కొమ్ములలో 3 కొమ్ములు తీసివేయబడ్డాయని ఉంది.
ఇక్కడే రివీల్ చేస్తున్నాడు.
అవును, డానియల్ చూస్తే 7వ అధ్యాయంలో 9వ వచనంలో మీరు చూసినట్లయితే 8:9లో 8వ వచనము, నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యను లేచెను, దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ములలో 3 పెరికివేయబడినవి. పెరికివేయబడినట్టుగా ఉంది, అవునా? అప్పుడు 3 పెరిగితే మొత్తం ఎన్ని?
10 - 3 7.
7. ఆ 7 అక్కడుంది. ఈ మాదిరిగానే డానియల్కి రెవల్యూషన్కి మధ్య కనెక్షన్ ఉంటుంది. అప్పుడు చదివేవారికి మనము ఏం చెప్పాలనుకుంటున్నామంటే, డానియల్ బుక్ని రెవల్యూషన్ బుక్ని ఒకటిగా పెట్టి చదవమని ఎన్నోసార్లు చెప్పాం. అయితే రెవల్యూషన్ని ఒక కాలఘట్టంలో చదివి న్యూ టెస్ట్మెంట్ చదివేప్పుడు ప్రకటన ముగించేస్తారు. తర్వాత ఓల్డ్ టెస్ట్మెంట్ ఆరంభించేప్పుడు జెనసిస్ నుండి ఆరంభిస్తారు. అలా చదువుకుంటూ డానియల్కి వస్తారు. అప్పుడు వారు రెవల్యూషన్ మర్చిపోయి ఉంటారు. ఆల్మోస్ట్ 6 months to 1 year అయి ఉంటుంది, మర్చిపోయి ఉంటారు. అప్పుడు దీని సీక్రెట్ అర్థం కాదు, దాని సీక్రెట్ అర్థం కాదు. తర్వాత మనతో ఏం చెప్తారంటే, ఈ రెవల్యూషన్ మనకు అర్థం కావడం లేదండి, డానియల్ నాకు అర్థం కావడం లేదు, అందువల్ల నేను చదవడం లేదండి. ఒకరు చెప్పారు, నేను రెవల్యూషన్ ఒక రోజులో చదివి ముగించేస్తానండి. ఎందుకన్నాను? అది అర్థం కాదండి, దానికి టైం స్పెండ్ చేయక్కర్లా, ఒకే రోజులో అంతా చదివి ముగించేస్తా, మరలా నేను మత్తయికి వెళ్ళిపోతానన్నాడు. ఎందుకు అర్థం కాలేదంటే అందులో మిస్ అయిన లెటర్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. ఒక విషయంలో 2 లైన్లు లేకపోతే ఒక పేజీలో మీకు ఇంట్రెస్ట్ ఉండదు.
అక్కడక్కడ ఏదో చెప్తూ ఉన్నారు, నాకు అర్థం కాలా. అప్పుడు మిస్ అయిన లెటర్స్ అని కూడా ఇక్కడ పెట్టుకుని కొన్ని బుక్స్లో చూస్తే కింద వేసి ఉంటారు. ఒక స్టార్ వేసి ఇక్కడ ఇది మిస్ అవుతుంది, ఇక్కడ ఇది యూజ్ చేయమని చెప్పి. అందులోకైనా నోటు మనకుంటే చదవడానికి ఈజీగా ఉంటుంది. అదేలాగా డానియల్ బుక్ ఎప్పుడు చదివినా ఈ రెవల్యూషన్ చదివేప్పుడు డానియల్ చదవండి, డానియల్ చదివేటప్పుడు రెవల్యూషన్ చదవండి. అదేలాగా లేవికాండం చదివేప్పుడు కొంత తెలియజేస్తే వారికి యూస్ అవుతుంది కదా. లేవియాకాండం చదివేప్పుడు హెబ్రీయులకు చదవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఉంది కదండి బైబిల్లో, అది చేర్చి చదవాలి. చేర్చి చదివితేనే వారికి అర్థమవుతుంది. ఈ విధంగా అనేక కాంబినేషన్లు ఉన్నాయి బైబిల్లో.
డానియల్ చాప్టర్ 7లో మీరు చెప్పినట్లుగా రెవల్యూషన్ని డానియల్ చాప్టర్తో కలిసి చదవాలని గట్టిగా చెప్తూ నమోదు చేస్తూ ఉన్నాం. I think ప్రేక్షకులు దీన్ని క్యాచ్ చేయాలి. ఒకే ఒక ప్రశ్న మనం గత వారంలో ఎపిసోడ్లో చూసాం. హెవెన్ వేరు, హెవెన్లీ కింగ్డమ్ వేరు, అలాగని మనం టచ్ చేసాం. ఇప్పుడు దీంట్లో గాడ్స్ కింగ్డమ్ గురించి ఉంది. ఎందుకంటే రాజ్యం అంటేనే ఒక ఆసక్తికరమైన విషయాలు నమోదవుతున్నాయి. ఇప్పుడు ఈ డానియల్ చాప్టర్ 7ని గాడ్స్ కింగ్డమ్ని నమోదు చేయడానికి ఎలా మనం కార్లేట్ చేసి అర్థం చేసుకోగలం?
ఇప్పుడు ఈ గాడ్స్ కింగ్డమ్ అనేది ఆదాము కాలంలో భూమిలో స్థాపించడానికి ఏర్పరచబడింది. వారొచ్చి ఒక 1000 ఏండ్లు భూమిని పరిపాలించాల్సిందనుకోండి. 1000 ఇయర్స్ ఎందుకంటున్నామంటే యేసు 1000 ఏండ్ల పరిపాలన చేస్తాడు. సో అతను పోగొట్టినదే ఈయన విమోచించడానికి వచ్చాడు. సో మేబీ ఈయన 1000 ఏండ్లు పరిపాలించడం వల్ల అతని 1000 ఏండ్ల పరిపాలన అతను చేయవలసింది వదిలిపెట్టాడు. 930 సంవత్సరాలకి మరణించాడు. సో ఇప్పుడు ఆ కింగ్డమ్ని భూమిలో యేసు ఏలుతాడు. ఆ యేసు చేయవలసింది ఇశ్రాయేలీయులందరూ ఆ కింగ్డమ్ కొరకే ఎదురుచూస్తున్నారు. వారందరూ మెస్సయ్యను రాజుగా ఎదురుచూశారు. ఆ బయలుబాటే ఇక్కడ తెలియజేయబడుతుంది. హెవెన్లీ కింగ్డమ్ హెవెన్ నుండి ఇక్కడ స్థాపించబడటం. బ్రిటిష్ పీరియడ్ ఒక కాలంలో ఇండియాకు వచ్చినట్టుగా హెవెన్ నుండి హెవెన్లీ కింగ్డమ్ ఎక్కడికొస్తుంది? ఓల్డ్లోకి వస్తుంది. ఏంటి గొప్ప ఆశ్చర్యమంటే రాబోతుందని ఇక్కడ ఈయన చెప్పేశాడు. అయితే అంతవరకు రాలేదు. అంటే వీరు బానిసత్వంలోనే ఉండారు. ఎక్కడున్నారంటే బబులోన్లో ఉన్నారు. సో ఇప్పుడు వీరికి ఇప్పుడు ఒక విశ్వాసాన్ని పెంచడానికి, నమ్మకం పెంచడానికి ఇంత బయలుపరిచిన దేవుడు తాను రాజ్యభారాన్ని వహిస్తాడు అనేటువంటి ఒక నమ్మకము వీరిలోనికి వచ్చింది. ఇప్పుడు డానియల్ చూడండి, బాబిలోన్లో నెబుకద్నెజరు బెల్షజర్ దగ్గర ఉండాడు. తర్వాత కోరేషు దర్యవేషు దగ్గర ఉండాడు. సరియా, ఇన్ని రాజ్యభారాల దగ్గర ఉండాడు. అయితే ఇతనికి ఎటువంటి ఆశ ఉందంటే నేను గాడ్స్ కింగ్డమ్లో ఉండాలి.
ఇన్ని రాజ్యాలు చూసిన ఇతను హెడ్గా కూడా ఉన్నాడు.
చూసి హెడ్గా వేరే ఉండాడు, ఆ ఆలోచన కౌన్సిల్ కమిటీలో వేరే ఉండాడు, అందరికీ చీఫ్ ప్రీస్ట్గా ఉండాడు,
ఈరోజు అందరూ పదవి కోసం, పవర్ కోసం ప్రయాసపడుతున్నారు. ఈయనైతే పవర్లోనే ఉన్నవాడు.
పవర్లోనే ఉన్నవాడు.
అయితే దానికి ఇష్టపడలేదు అతను.
ఆయన ఇష్టపడలా. ఆయన ఏది ఇష్టపడ్డాడు? గాడ్స్ కింగ్డమ్. ఆ కింగ్డమ్లో నేను ఉండాలి.
ఈ కింగ్డమ్ గురించి అతనికి
ఈ కింగ్డమ్ను గూర్చిన థాటే లేదు ఆయనకి. అదే యేసయ్య కూడా చెప్తాడు, నీ రాజ్యం వచ్చుగాక. ఇటువంటి థాట్ వచ్చి యూదులందరి మైండ్లో ఉంటుంది.
ఇశ్రాయేలందరిలోనూ ఈనాటికి వారు క్రైస్ట్ యొక్క కింగ్డమ్ ఎదురుచూస్తూ కాదు, ఇటు యేసే చెప్పిన కింగ్డమ్ కోసం కాదు, వారు క్రైస్ట్ కింగ్డమ్ కోసం, క్రైస్ట్ జీసస్ కాదు వాళ్ల మట్టుకైతే. వారింకా అంగీకరించలేదనుకోండి, మనకే తెలుస్తుంది అది జీసస్ క్రైస్ట్ అని. వారేం చెప్తున్నారు? మా మెస్సయ్య పరిపాలన భూమిలోకి వస్తుంది, మేము పాలిస్తాము అని చెప్పి వారు ఒక యోచనలో ఉన్నారు. ఇది చదివేప్పుడు నాకొక సంతోషం ఏంటని అడిగినట్లయితే, వీరందరూ రాజ్యభారము భూమికొచ్చే దాంట్లో కాన్సంట్రేట్ చేస్తూ ఉన్నారు. ఆ హెవెన్లీ కింగ్డమ్లో వెయిట్ చేస్తున్నారు. But we are waiting for heaven. మనం ఆ వాసస్థలానికి వెళ్ళబోతున్నాం. ఎందుకంటే ఈ హెవెన్లీ కింగ్డమ్ భూమికి వస్తుంది కదా, ఒక పీరియడ్లో ఇది లేకుండా పోతుంది. ఎందుకంటే మునుపున్న ఆకాశము భూమి తొలగిపోతుంది, అప్పుడు ఇది పోతుంది. క్రొత్త భూమి క్రొత్త ఆకాశం వస్తుంది, వేరొక కింగ్డమ్ వస్తుంది. దేవుని కింగ్డమే వేరొక చోటు నుండి వస్తుంది. బట్ మనకలా కాదు, స్టాండర్డ్గా ఒకే స్థలంలో కింగ్డమ్. కింగ్డమ్ వచ్చే కింగ్డమ్లో నేను పనిచేయడానికి ఉన్న కింగ్డమ్కి నేను వెళ్ళి వర్క్ చేసే డిఫరెన్స్ ఉంది.
అది ఎటర్నిటీ.
అది ఇటర్నల్. సో ఆ యొక్క థాట్ ఈయనకి వీరికున్న బయలుబాటు ప్రకారం దేవుని రాజ్యం భూమికి వస్తుంది, అది అనునిత్యం ఇక్కడ ఉంటుంది, మనం అక్కడ ఉండబోతున్నాం. అది ఒక విధంగా నిజం, అందులో భేదాభిప్రాయం లేదు. అయితే ఈ భూమి తొలగిపోతుంది, మరొకటి వస్తుంది, అందులో దేవుని పాలన జరుగుతుంది. బట్ మనకలా కాదు, నేనెక్కడ ఉన్నానో అక్కడికి మిమ్మల్ని నేను తీసుకెళ్తాను, నాతో కూడా సింహాసనంలో కూర్చోబెట్టేదను.
I take you to my father's house అన్నట్లు.
ఆయనే చెప్పాడు, ఆయనతో కూడా పాటలను సహించిన ఎడల ఆయనతో పాలన చేస్తాం. సో మన కింగ్డమ్ అక్కడుంది. సో ఈ రెండు అవగాహనలు తెలియాలి. ఈరోజు మన దగ్గర కూడా ఇటువంటి రెండు రకాలైన ప్రజలున్నారు. వారికి ఈ భూమిలో వచ్చే యేసుక్రీస్తు రాజ్యములో ఉండాలని ఆశ ఉంది. ఒక గ్రూపుకి అక్కడికి వెళ్లాలని ఆశ ఉంది. ఇప్పుడు మనం ఎందులో ఉన్నామనేదే ఇలా ఉంటుండగా, అందుకే బాప్తిస్మకుడు యోహాను అడిగిస్తాడు, వచ్చువాడవు నీవేనా మరొకని కొరకు వేచి ఉండాలా? ఎందుకంటే వారు ఓల్డ్ కింగ్డమ్ కోసం వేచి ఉన్నారు. యేసుక్రీస్తును చూస్తే గుడ్డివారికి చూపునిస్తున్నాడు, చెవిటివారికి మరి స్వస్థతనిస్తున్నాడు, వారికి వినికిడి అనుగ్రహిస్తున్నాడు. వీరేం ఎదురు చూస్తున్నారు? మెస్సయ్య రాజ్యభారాన్ని స్థాపించాలి కదా, కింగ్డమ్ని ఫామ్ చేయాలి. ఈయన కింగ్డమ్ ఫామ్ చేయకుండా వేరింకేదో చేస్తున్నాడే అని వీరికి డౌట్ వచ్చేసింది.
పైగా రోమన్స్ చూస్తే అప్రెస్ చేస్తున్నారు.
ఈయన్ని పట్టుకుని జైల్లో ఉంచారు. అప్పుడు వీరికొచ్చి ఒక డౌట్ వచ్చింది, మీరేనా? లేదు, తప్పుగా యోచించామేమో. యేసు చెప్పారు, నేను చేయవలసిన మరొక పనుంది, అది ముగించే ఇది చేయగలను. సో అది ఆయన యొక్క కింగ్డమ్ రూల్లో ఉన్నాడు, వీరు ఓల్డ్ కింగ్డమ్ రూల్లో ఉన్నారు.
ఆయన ఒక కింగ్డమ్ రూల్లో ఉన్నాడు.
సో అదే. సో ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క రాజ్యభారం భూమికి రావడం సంతోషం, అందరు కాచుకుని ఉన్నాం. ఆయన వచ్చి 1000 ఏళ్ల పరిపాలన చేస్తాడు. నేనేం చెప్తానంటే, దానికి ముందరగా మనం ఎత్తబడతాము, మనము ఆయన కింగ్డమ్కి వెళతాము, ఆ కింగ్డమ్లో నిత్యకాలం ఉంటామని ఉంది. దానికి మనం కాన్సంట్రేట్ చేయాలి.
ఆ కాన్సంట్రేషన్ ఉంటున్నప్పుడు అదే మనలో ఉండాల్సిన మరొక స్టాండర్డ్. అలా మనం ఉండాలి. ఇప్పుడు పౌలు చూడండి, ఆయన రాజ్యంలో నేను ఇక్కడ రాజ్యం చేయాలని ఆయన చెప్పలేదు. పౌలు తిరిగి తిరిగి చెప్తాడు, నేను అక్కడికి వెళ్తాను, నేను అక్కడికి వెళ్తాను, నేను అక్కడికి వెళ్తాను. అదే మన యొక్క వాంఛగా ఉండాలి. సో ఈయనకి హెవెన్లీ కింగ్డమ్ తెలియజేయబడింది, మనకి హెవెనే బయలుపరచబడింది. ఇదే వారికి మనకి ఉన్న డిఫరెన్స్.
మనం ఈ నమోదు ముగింపుకొచ్చాం. ఇప్పుడు మనం ఇంకా 7 చాప్టర్లో మరో రికార్డింగ్లో, ఎందుకంటే టైం షార్ట్గా ఉంది కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం దేన్ని ఎదురు చూడవచ్చు?
6 కింగ్డమ్స్లో 6వ కింగ్డమ్ గూర్చి కొంత చూశాం. ఇంకా 5 కింగ్డమ్స్ ఉన్నాయి. ఓవరాల్గా 5 కింగ్డమ్స్ గూర్చి వారికి ఏమిటి, ఏది, అది ఎలా పడిపోయింది, ఎలా మరి శాటనిక్ కింగ్డమ్ రాబోతుంది, వీటిని గూర్చిన డీటెయిల్స్ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం, దేవుని చిత్తమైతే.
డానియల్ దర్శనాలు అనే కార్యక్రమంలో మరో ఆసక్తికరమైన ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మీరు వచ్చినందుకు ధన్యవాదాలు. నమస్తే.
Praise the Lord.